మహింపడతాం. పరలోకానికి మార్గం ఆయనే, మోక్షానికి మార్గం ఆయనే. ఆయన వచ్చాడు, మనకు తెలియజేశాడు, మనకు ముందుగా వెళ్ళాడు, మనకు మార్గాన్ని చూపించాడు. సభలో దేవునామాన్ని మహింపడతాం. పరలోకం ఎలా వెళ్ళాలో, పరలోకంలో ఎలా ఉంటుందో, అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న విధానాన్ని భూలోకంలోనికి నలభై తారీఖు వచ్చి ఆయన మనకు బోధించాడు. దేవుని గురించి, నీతి గురించి, తీర్పు గురించి ఆయన మనకు తెలియజేశాడు. ఆ తీర్పు దినాన భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఆ తీర్పులోనికి రాకూడదని క్రీస్తు యేసుని క్రీస్తు యేసుని అంగీకరించిన నీవు ఆ మరణంలో నుండి ఆ జీవంలోనికి దాటి ఉన్నావని, తీర్పును తప్పించుకుంటావని దేవుని వాక్యం దేవుడు హెచ్చరిస్తున్నాడు. తల్లి, చెల్లి, అక్క, అన్న వినండి. ఈరోజు ఆ క్రీస్తు యేసును సొంత రక్షకునిగా అంగీకరించుంటే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఇక యేసు ప్రభు ఎక్కడి నుండి వచ్చినాడు?
పరలోకం నుంచి.
ఏంటమ్మా ఇంతసేపు చెప్పాను, మేము ఏమన్నా చెప్పుకున్నా ఈ సేవలో ఇంత మీ సేవలు వదిలేస్తామంటారా? ఎక్కడి నుండి దిగి వచ్చి ఎక్కడి నుండి వచ్చినాడు ఆయన?
పరలోకం నుంచి.
పరలోకం నుండి వచ్చినాడు. ఆయన నమ్ముకున్న పిల్లలందరూ ఏడికి పోవాలి?
పరలోకానికి.
ఏమ్మా?
పరలోకానికి.
పరలోకానికి పోవాలి. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు పరలోకం పోవడానికి? ఏందమ్మా పరలోకం పోవడానికి సిద్ధంగా లేరా? మరి చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మీరు చేస్తున్న భక్తి మీకు కూడా నమ్మకం లేదన్నమాట. అయితే ఇంకా ఏడబోతామో లేనా మధ్యన రాలేపుతున్నాము అన్నట్టుగా ఉన్నారు. అట్లుండకూడదు. మధ్యన కాదు, గమ్యానికి చేరేంత వరకు విశ్వాసం నిలబడాలి. దేవుని స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం చెప్పాలా, విశ్వాసం ఉండాలా. డబ్బులు మూట కట్టుకుని బస్సు ఎక్కింది ఒక అక్క. యాడికి పోతున్నావు అంటే ఊరికి పోతున్నాను. ఎవరు? పుట్టింటికి. అత్తింటికి అయితే ఎంత నిదానంగా నడుచుకుంటూ వస్తారు, పుట్టింటికి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుపోతారు కదా, అంతే కదమ్మా. ఎక్స్ప్రెస్ కూడా తట్టుకోలేదు, అంత స్పీడ్ వెళ్ళిపోతారు. ఇంకా గూడ్స్ బండ్లాగా వస్తారు అత్తింటికి అంటే. ఎందుకని? నిదానం. పరలోకం పోవాలంటే మనకు పుట్టిల్లు ఎవరు? ఏదమ్మా చెప్పరు. మళ్ళీ ఎంత స్పీడ్ ఉండాలా చేయెత్తడానికి? నిదానంగా ఎత్తు. ఇప్పుడు చెప్పండి, పరలోకం పోవడానికి ఎంత సిద్ధంగా ఉన్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత స్పీడ్ ఉండాలి కదా. పుట్టింటికి పోవాలంటే మనం మనం పుట్టించిన దేవుని దగ్గరికి పోవాలంటే ఎంత స్పీడో పరిగెత్తాలా. దేవుని సన్నిధికి రావాలంటే ఎంతమంది స్పీడ్గా వచ్చారు ఈరోజు? అసలు ప్రార్థన ప్రార్థన కంటే నిదానంగా నడుచుకుంటూ వస్తారు. పెళ్లికి పోమంటే పరిగెత్తుకుని ఉరుకులాడి ఎక్కుతారు బస్సు, ఏడ సీటు దొరుకుతుందో దొరకదు అది. చూసారా? అంటే మనం చేస్తున్న భక్తి మనకు కూడా అర్థం కాకుండా చేస్తున్నాం. ఈ భక్తిని దేవుడు దేవుడు చూస్తున్నాడు, ఈ ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఇక్కడ చేసేటటువంటి ఈ యొక్క ఈ యొక్క విశ్వాసంగా సాగుతున్న ఈ జీవిత యాత్రలో దీనికి ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. తల్లి, చెల్లి, అక్క వినండి.
సమయం అయిపోతుంది, నేను త్వరగా ముగిస్తున్నాను. ఇక ఈ ప్రతిఫలములో నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. నువ్వు చేస్తున్న భక్తి జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, దేవుని దీవెనలో పొందుకోవాలి. నువ్వు నడుస్తూ వింటూ వెళ్తుంటే దురాత్మ శక్తులు గడగడ గడగడ వణకాలంతే. ఎక్కడి నుండి వస్తుంది ఆ శక్తి?
దేవుని నుంచి.
దేవుని సన్నిధిలో నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని విశ్వాసంతో నువ్వు వెంబడించినప్పుడు శత్రు సమూహం కదిలిపోతుంది. అందరూ అణిచివేయాలని చూశారు. అయితే వాళ్ళు భూలోకమును తల్లకిందులు చేసేవారని దేవుడు రాశాడు. సభలోడు దేవునామాన్ని మహిమపరచు. క్రైస్తవులు, క్రీస్తుని ఎరిగిన వారు భూలోకమును తల్లకిందులు చేసేవారు. భూమి ఎట్ట తయారైందమ్మా? ఏమమ్మా, వాక్యాలు మీకు ఎప్పుడు ఎక్కడ కూడా ఎట్టమ్మా ఇంత మొత్తుకొని చెబుతుంటే నేను లైవ్ లో వస్తుంది అది.
దేవుని వల్ల.
కృపా సువార్త స్వస్థ ప్రార్థన మందిరం వల్ల ఎంత గట్టి విశ్వాసాలు అర్థమవుతుంది ఇప్పుడు. ఇంకా అన్న విజయనము మొత్తుకొని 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 చెప్తుంటాడు, కేకలు కేకలేసి ఎంతవరకు అర్థమవుతుందా? భూమి ఎవరు తయారు చేశారమ్మా?
దేవుడు.
ఎట్ట తయారు చేశాడు? మన్ను ఏమన్నా తెచ్చిపోసినాడా? ఏందమ్మా? చప్పటి దేవునామని మహింపడతాం. మీకు అర్థమైందా? పాస్టర్ మీద చిన్నగా చెప్పింది. ఎట్ట తయారు చేశారు?
మాట.
ఒక్క మాట,
ఏమి?
ఆయన మాట పలికితే ఎంత పెద్ద భూమి తయారైందో చూడండి. ప్రపంచంలో ప్రపంచ జనాభా మొత్తం ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నారు. ఇది ఎవరు తయారు చేసింది?
దేవుడు.
ఈ భూమి ఎవరిది?
దేవుంది.
ఏదమ్మా చెప్పరు?
దేవుంది.
దేవుణ్ణి దేవునికి ఇవ్వడానికి కూడా చాలా మంది వెనుకడుగు వేస్తుంటారు. అర్థమైంది నేను చెప్పిన మాట? దేవుణ్ణి దేవునికి ఇవ్వడానికి కూడా, దేవుణ్ణి ఇది దేవునికి ఇవ్వడానికి కూడా ముందుకు రాలేకుండా ఉన్నారు. తల్లి చెల్లి యొక్క భూమి మాటతోనే, ఒక్క మాటతోనే దేవుడు తయారు చేశాడు. అయితే ఈ భూమి మీద దేవుని పిల్లలు ఉన్నారు. ఈ భూమి మీద ఉన్న మానవుల కోసం తన విలువైన రక్తాన్ని చెల్లించాడు. నీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. కానీ సమయం ఒకటి ఉంది. దావీదును హెచ్చించుట కోసం గొల్యాతును దేవుడే పెట్టాడు. మీకు అర్థమైందా? గొర్రెలు కాసుకున్నాడు, బాగా రాజు కావాలంటే ఎట్ట రాజు అవుతాడు? ఎట్టెట్ అవుతాడు? గొల్యాతు ఓడిపోవాలా, దావీదు గెలవాలా? ఇది దేవుని చిత్తం. ఆరు మూడు జానుడు గొల్యాతు ఉన్నాడు, విర్రవీగుతున్నాడు, నన్ను చంపేవాడు ఎవడన్నాడు రాను రా అని. ఎవడు రాలేకుండా ఉన్నాడు. అందరూ యుద్ధం నేర్చుకున్నాళ్ళే. అమ్మ వాడు చూస్తానికి అంత ఆ రకంగా ఉన్నాడే, వాడి దగ్గరే పోతే బతుకుతామా మనం? ఏమని అంటున్నాడంటే, మీరందరూ గుంపులకు రావద్దు, మేమందరం గుంపులకు రావద్దు, మాలో నుండి నేను ఒక్కడిని వస్తాను, మీలో నుండి ఎవడు ఒక్కడు రండి. ఒక్కడు పోవడానికి ఎవరికి ధైర్యం లేదు, ఒక్కడికి ఒక గుండె లేదు, అందరూ భయపడిపోతున్నారు.
అందరూ భయపడిపోతుంటే వాళ్ళ అన్నోళ్ళు యుద్ధంలో ఉన్నారు. దావీదు అన్నోళ్ళు ముగ్గురు. అన్నోళ్ళకు సర్ది తీసుకొచ్చినాడు తమ్ముడు. అప్పటికే గొర్రెలు కాసుకుంటూ గొర్రెలు కాసుకుంటూ గొర్రెల కానుండి వచ్చినాడు వాళ్ళ నాయన పంపిస్తే. గొర్రెలు కాసుకున్నాడు కాడ ఏముంటాయి? ఏమ్మా యుద్ధం చేసే సామగ్రి అంత ఉంటుంది. గొర్రెలు అంత పోతుంటే ఇట రాయి ఇసిరి ఇట ఇట వేస్తే ఆడ పోయి రాయి పడుతుంది, అలా గొర్రెలు వెనక్కి తిరిగి వస్తాయి. అంతే కదండి, అదే ఆయనకు తెలిసింది. రాయి ఇసరడమే ఆయనకు తెలుసు, ఇంకా అంతకుమించి ఏం తెలియదు. ఇంకా ఇటువంటి వ్యక్తి ప్రార్థనా పరుడు వచ్చాడు. ఈయన దేవుని పిల్లల్ని ఈ రకంగా ఈయన తిడతా ఉంటే అరుస్తా ఉంటే రానరా మీరు ఎవరు అంటుంటే ఇలా ఎవరికి సీము కుట్టిన అసలు స్వహ లేకుండా ఉన్నారు వాళ్ళు. అసలు రోషం లేకుండా జీవిస్తున్నారు. అసలు రోషమే లేదు. రోషం ఉన్న ఒకవేళ ముందుకు పోయినా సస్తామని ఒక భయం ఒకటి ఉంది. మళ్ళా ఇంక ఇప్పుడు ముందుకు బాగా లేకుండా ఉన్నారు. మళ్ళీ ఎవరి పిల్లలు అంటే దేవుని పిల్లలే. వాళ్ళు యుద్ధం చేసేది దేవుని పిల్లలే. ఎక్కడి నుండి వచ్చిందో రోషం వచ్చింది. ఎవరికి వచ్చింది? దావీదుకి వచ్చింది. ఎక్కడ లేని రోషం తెచ్చుకున్నాడు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటోడు, నా దేవుణ్ణి తీసేసాడా, నా దేవుని పిల్లల్ని నిందించేవాడా. ఇంకా వచ్చింది, ఇంకా రగులుకుంటుంది, కోపం రగులుకుంటుంది. ఇంకా రగులుకొని యుద్ధానికి సిద్ధపడుతున్నాడు. నేను పోతానని పోతున్నాడు. పోయినాడు. అందరంటే ఈడెవర్రా, ఇంత లేడు, ఇంత లేడు వాడు, నేను పోతానని పోతున్నాడు. సరే మనకెంత ధైర్యం లేదు, పోయినన్ను బానిద్దామని వాడికి అన్ని తెచ్చి ధరించినారు. ఏంటి? యుద్ధం చేయడానికి. అవతలోడు కత్తి తీసుకొని పొడిచినా అయ్యేం దిగకుండా అన్ని కట్టినారు అన్ని. ఈ దావీదు నడుస్తుంటే నడవలేకపోతున్నాడు. ఏం యుద్ధం చేస్తాను ఇంకా, అడుగు వేస్తా నడవలేకపోతున్నాడు. ఈ బరువు అవుతున్నాయి. ఇంకా పిల్లోడు ఎర్రగుంటాడు, అంతమైన ఉంటాడు, బరువు అయితే నీ మొయ్య లేకుండా ఉన్నాడు. అంటున్నాడు, ఇవన్నీ నాకు వాడుకలేవయ్యా, వీటన్నిటిని తీసేయండి. మరి యుద్ధానికి పోతానంటే పోతా, యుద్ధానికైతే పోతాను, కానీ ఇవన్నీ నేను మోయలేను, ఇవన్నీ తీసేయండి. తీసేసినాడు. అన్నీ తీసేసిన తర్వాత ఏటికి పోయి ఒక ఐదు రాళ్ళు ఏరుకున్నాడు. ఐదు రాళ్ళు ఏరుకుని పోతుంటే ఆయన అంటున్నాడు ఎదురుగా, నేను కుక్కను అనుకుంటున్నావా? నా మీదకైనా కత్తి తీసుకొని రాళ్ళు తీసుకుని వస్తున్నా, నేను కుక్కనా? ఎదురుగా వచ్చాడు ఆరు మూల జానుడు. ఆరు మూల ఆరు ఆరు మోరలు అంటే ఎంత పడుకుంటాడు, ఎంత ఎత్తుంటాడో మీరు అర్థం కావాలి. బలాఢ్యుడు, యుద్ధ కవచాలు ధరించుకున్నాడు. రాయి తీసుకుని కొడితే ఆ యుద్ధ కవచ కత్తి తీసుకుని కొడితేనే దిగదు. అర్థమైందమ్మా నేను చెప్పిన మాట? మళ్ళీ రాళ్ళు తీసుకుని పోతున్నాడు, ఎట్టెట్ట పోతాడు చూడండి. పోయినాడు.
పోయి ఒక మాట సెలవిచ్చిన, నీ తలకాయ నరికి కాకులకేస్తానన్నాడు. అర్థమైందా నేను చెప్పిన మాట? ఎట్టట్టు నరుకుతాడు? విశ్వాసం అంతే. నా పక్షాన్ని ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. నేను దేవుని పక్షాన్ని వెళ్తున్నాను అంతే.
దేవుడు.
ఇంకా ఇంకా దేవుడు చూసుకోవాలా ఇదంతా, దేవుని పేరట నేను పోతున్నా ముందుకని పోయినాడు. ఒడిశల్లో రాయి పెట్టుకున్నాడు, గెర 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 తిప్పుతున్నాడు. ఆయన నవ్వుతున్నాడు. ఏంది యుద్ధానికి రమ్మంటే రాయి తిప్పుతున్నాడే, గెర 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 తిట్టి ఇటు కొట్టంగానే అంత చోట ఆయుధ అవన్నీ ధరించుకున్నాడు. కానీ ఈ నొసటి మీద కాస్త గ్యాప్ వచ్చినాడంట. ఈ రాయి కరెక్ట్ పోయి నొసటి తగిలింది, అట్టనే పడిపోయినాడు. ఆయన కత్తి తీసుకొని ఆయన నరికి తలకాయ చేత పట్టుకొని వస్తున్నాడు. అర్థమైంది చెప్పిన మాట? వాళ్ళందరూ పారిపోతున్నారు. ఇంకా మనం ఓడిపోయినాం, మన బలాఢ్యుడే ఓడిపోయినాడు రా. ఇప్పుడు అందరూ అంటున్నారు రాసునుగ్గా ఆయన ఎంత కనపరుస్తున్నారు అసలు ఇంకా దావీదుని. పిల్లోడే, ఎక్కడి నుండి వచ్చింది ధైర్యం? గొర్రెలు కాసుకుంటుంటే తన గొర్రెలను తినడానికి, గొర్రెలుగా కాసుకుంటుంటే తన గొర్రెలను తినడానికి అడవి జంతువులు వస్తే రెండు తోటలు పట్టుకుని చీల్చినాడు. తన గొర్రెను కాపాడు, అంత గొర్రెల కాపరి, తన గొర్రెల మీద అంత శ్రద్ధ ఉన్నాడు. తల్లి చెల్లి అక్క, దేవుని మాటలు మనం వింటున్నాం. ఎక్కడి నుండి ఆ బలం వచ్చింది? దేవుని నుండి వచ్చింది విశ్వాసం. నీకు కూడా ఇటువంటి శక్తిని దేవుడు ఇస్తాడు. తప్పకుండా దేవుని నామాన్ని మహిమపరచు. తల్లి చెల్లి అక్క, ఇంత బలాఢ్యుడైనటువంటి దేవుడు నీ పక్షాన ఉండగా నువ్వెందుకు కృంగిపోతున్నావు? నువ్వెందుకు బలహీనరాలు అయిపోతున్నావు? ఎందుకు నీరసించిపోతున్నావు? నీ కుటుంబంలో చెలరేగుతున్న అపవాదితో పోవడానికి నీకు శక్తి లేదని కుంగిపోతున్నావా? అయితే దేవుని యందు విశ్వాసం ఉంచో, దేవుడు శక్తిని ఇస్తాడు, దేవుడు బలముని ఇస్తాడు, దేవుడి విజయాన్ని ఇస్తాడు. అప్పుడు దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. విజయాన్ని ఇచ్చే దేవుడు మన పక్షాన ఉన్నాడు. తల వంచి ప్రార్థన చేస్తాం. యేసయ్య, దావీదును అద్భుతంగా యుద్ధంలో మీరు వాడుకున్నారు.